Hello people, welcome back our channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే వైజాగ్లో ఉన్న దాబా గార్డెన్స్ దగ్గరలో ఉన్న సర్వాలయ షాప్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడైతే మనకి అసలు దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు. అది పూజకి కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి. ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి నేను పోస్ట్ చేశాను, అది సర్వాలయ వాళ్ళదే పాతది షాప్. ఇప్పుడైతే కొత్తగా పెట్టారు బ్రాంచ్. ఇక్కడైతే మంచి మంచి బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి మనకైతే. చాలా అంటే చాలా బాగుంటాయి పీసెస్ కూడా మంచి ఫినిషింగ్తో. చూస్తున్నారు కదా త్రిశూల్ నేను పట్టుకున్నాను, ఎంత బాగుంది. ఇంకా అమ్మవార్లు అయితే చూడండి ఎంత క్యూట్గా రెడీ అయ్యారో. ఇంక ఇక్కడైతే మనకి నవరాత్రులప్పుడు ఉండవలసిన అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయి. దసరా టైంలో చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి పూజ గదికి తోరణాలు బ్రాస్లోని సిల్వర్లో ఫినిషింగ్తో కూడా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి. ఈ స్టిక్ ఎందుకనేది నాకైతే ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. పెళ్లిలో పెళ్లి కొడుకు పట్టుకొని వెళ్తారు కదా కాశీయాత్రకి, దానికి సంబంధించిందని. ఎందుకంటే పక్కన అంతా కూడా పెళ్లికి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను అలా అనుకుంటున్నాను. ఒకవేళ అది కాకపోతే కనుక అసలు దేనికి ఉపయోగిస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఆభరణాల విషయానికి వస్తే కనుక ఇప్పుడు చాలామంది అమ్మవారు విగ్రహాలు అయితే తెచ్చుకుంటున్నారు కదా, వాటికి సంబంధించిన శారీస్ ఇంకా డ్రెస్సెస్ ఆభరణాలు విగ్రహాలకే. ఎందుకంటే మనకి ఒకటే కొన్నప్పుడు విగ్రహం కొన్నప్పుడు ఒక రకం జ్యువెలరీ ఇస్తారు కదా, కానీ మనం చేంజ్ చేయాలనుకుంటే ఇప్పుడు నవరాత్రి టైంలో అమ్మవారి గెటప్లు చేంజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి చిన్న చిన్న ఆభరణాలు శారీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మంచిగా ఫినిషింగ్తో
స్టార్టింగ్ ఎట్ ఫిఫ్టీ రూపీస్, మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా ఇక్కడైతే సామాన్లు అన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇంక ఇక్కడ బార్గెనింగ్ అలాంటిది ఏమి ఉండదు. అక్కడ మనకి ట్యాగ్స్ అయితే ప్రతిదానికి ట్యాగ్ చేశారు కదా, మనకి దాని మీద ఏదైతే ప్రైస్ ఉంటుందో అదైతే ఇంకా సేమ్ పడుతుంది. కానీ మంచి ప్రైజ్లే ఉన్నాయి, మరీ హైలో లేవు. మనకి విగ్రహాలతో పాటు ఇప్పుడు పూజ గదిలో పెడుతున్నారు కదా డోర్స్కి ఎంట్రన్స్లో హ్యాంగ్ చేసుకునే గంటలు, నెమళ్ళు, ఇంకా ఏనుగులు, వినాయకుడు బొమ్మలు, ఒకటి కాదు అన్ని రకాలు. ఒకసారి మీరు విజిట్ చేసినట్లయితే అన్ని రకాలు చూసి మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా మంచి మంచి మనం హాల్లో అది బ్రాస్ ఐటమ్స్ డెకరేషన్ చేసుకోవాలనుకుంటే కనుక హాల్లోకి తగ్గట్టు అవి కూడా ఉన్నాయి. చిన్న సైజుల్లోని మనం ఆల్మోస్ట్ అందరూ కూడా విగ్రహాలు అనేవి అడుగుకి మించి వాడం కదా దేవుడి గదిలో. ఇంకా అడుగు తర్వాత విగ్రహాలన్నీ కూడా మనం డెకరేటివ్ ఐటమ్స్గానే పెట్టేసుకుంటాం ఇంట్లో.